నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. ధర్మానికి రూపంగా నేను భావిస్తూ ఉంటాను, తండ్రిలా భావిస్తూ ఉంటాను. మనందరికీ సుపరిచితులు, ప్రముఖ ఆధ్యాత్మిక, అలాగే మీకు ఎటువంటి ధర్మ సందేహాలున్నా, ఇక పూజకి సంబంధించి మనం నిత్యం చేసే పూజలకి సంబంధించిన సందేహాలున్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. శివప్రసాద్ గురువు గారు కొన్ని ధర్మ సందేహాలతో ఈరోజు కార్యక్రమం మొదలవుతోంది. మీకు ఈ ధర్మ సందేహం మీకు కనుక ఉంటే ఇక నుంచి ఇలా పాటించే ప్రయత్నం చేయండి. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, మామూలుగా కొన్ని విషయాల్లో నిప్పు నీరు ఒకటేసారి పట్టుకోకూడదని అంటూ ఉంటారు. అసలు కొన్ని విషయాల్లోనే పట్టుకోకూడదా? అసలు ఎప్పుడూ నిప్పు నీరు ఒక చేత్తో పట్టుకోవడం అనేది సమంజసం కాదంటారా? దానివల్ల వచ్చే పరిణామాలు ఏమిటి చెప్పండి.
అంటే అమ్మా, ఇక్కడ నిప్పు నీరు ఒకేసారి పట్టుకోవటం అనేటువంటిది మనము అనడానికి చాలా సులభంగా ఉంటుంది. కానీ అది ఒక శుభకార్యాలకు పట్టుకోము, అశుభానికి పట్టుకుంటాం. ఏమిటి అన్నప్పుడు ఇక్కడ మనము నీటి వల్లనే నిప్పు పుడుతుంది, నీటి వల్లనే ఆర్పివేయబడుతుంది కదా. నీటి నుంచే కరెంటు పుడుతూ ఉన్నది నిప్పు.
అవును.
అలాగే మళ్ళీ మనం ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే ముందు ఫైర్ ఇంజిన్లన్నీ వస్తాయి, దాంతోనే ఆర్పేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు అనేది నిప్పు అనేటువంటి ఇది ఉన్నప్పుడు మామూలుగా ఇది కొంచెం ఎట్లుంటుందంటే, అవి పట్టుకునేటువంటి సందర్భం ఏమిటి అంటే, ఎవరైనా ఇంట్లో కాలము చేసినప్పుడు ఆ నిప్పును ఆ నీటి కుండను రెండూ పట్టుకోవడం అనేది జరుగుతుంది.
చేసినప్పుడు జరుగుతుంది.
కనుక దీంట్లోనే అర్థమవుతుంది ఇది ఎందుకు పట్టుకోకూడదు అంటున్నారు.
అందుకనే పట్టుకోకూడదంటారు.
ఎప్పుడైనా ప్రశ్నలోనే సమాధానం అనేటువంటిది మనము కొంచెము ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు తెలివైన వాళ్ళే, ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు, తెలియనిదేమీ కాదు. మనము లోపల ఉండేటువంటి జఠరాగ్ని, మనము ఆకలి అనేటువంటి అగ్నిని జఠరాగ్ని అంటున్నాము. ఆ జఠరాగ్నిని మనము ఆర్పుకోవాలి అంటే ఏదైనా కారము లోపల తిన్నదానికి కొంచెం మనకు మంట అనిపించింది అంటే వెంటనే నీళ్లు తాగుతాం, అంతే కదా.
అవును.
ఎక్కడైనా ఏదైనా చిన్న ఇది వచ్చిందంటే మళ్ళీ ముందు మనం వెంటనే నీళ్లతో ఆర్పేస్తాం.
ఆర్పేయడం ఎందుకు? ప్రమాదము అనేటువంటిది అనిపించినప్పుడే కదా మనం ఆర్పడం అనేది జరుగుతుంది. అంటే ఎవరికో హాని కలుగుతుంది అనేటువంటిది ఉంటేనే కదా ఆర్పడం అనేది జరుగుతుంది. ఆ సందర్భము అటువంటి సందర్భాల్లోనే రెండు ఒక చోట అనేటువంటివి ఉంటాయి. మామూలుగా అయితే ఉండవుగా. శుభకార్యానికి అవసరం ఏముంటుంది? నీటితోనూ పని ఉంటుంది, ఒకే చోటే ఉండిన అగ్నితోనూ పని ఉంటుంది. ఒకేసారి ముట్టుకోవాల్సినటువంటి అవసరం ఎప్పుడు ఏర్పడుతుంది అంటే చివరి దశలో. కనుకనే రెండు ఒకేసారి ముట్టుకోవటం అనేటువంటిది సాంప్రదాయమైనటువంటిది కాదు, అది మంచి పద్ధతి కాదు.
కాదు.
అంటే శుభాలు ఏమైనా జరుగుతూ ఉన్నప్పుడు పొరపాటున తెలియక ఎవరైనా కానీ ఇలా ముట్టుకుంటే తప్పుగా అనిపిస్తుంది. అలా చెయ్యకూడనటువంటి పనులు ఏది ఎప్పుడు చెయ్యాలనో అప్పుడే చెయ్యాలి, దేనికి ఎప్పుడు ప్రాధాన్యత అప్పుడు చెయ్యాలి, అది తప్పదు.
ఇప్పుడు చేయాలి.
ఆ సన్నివేశము ఆ సందర్భము సరే, భగవంతుడు సృష్టి ధర్మము ఒకటంటూ ఇచ్చిన తర్వాత ఏదో ఒక రోజు ఇది కాక తప్పదు.
అవును.
ఆ సమయములో ముట్టుకోవాల్సినటువంటివి కాబట్టి ఇప్పుడు ముట్టుకోవడము శ్రేష్టము కాదు మామూలుగా అని ముట్టుకోరాదు. ఎందుకు అంటే ఇగో ఎందుకు ముట్టుకోరాదు, ఆ సందర్భముగా ముట్టుకోవాల్సింది కాబట్టి అది మనము తలంపు కూడా తలచడము కరెక్ట్ కాదు.
రైట్. ఎందుకు మంచిది కాదు.
ఏదైనా ఉదయం లేవంగానే మనము ఎప్పుడైనా కూడా శుభంగా ఆలోచన చేయాలి, అది అశుభానికి సూచన కాబట్టి అటువంటివి చెయ్యకూడదు అని చెప్పిన మాట తల్లి, అంతే.
అవును. చాలా చక్కగా వివరించారు. చాలా మందికి ఇది యూస్ఫుల్ అని అనుకుంటున్నాను, చాలా అవసరం. పిల్లలు కూడా మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, ఎందుకు అని క్వశ్చన్ వేస్తూ ఉంటారు. మనం ఏదైనా విషయం చెప్తే ఎందుకు అంటారు. ఇలాంటి వీడియోస్ చూపించండి. అలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు అందరికీ చేరువ చేయండి. ఎందుకు నిప్పు నీరు ఒకసారి పట్టుకోకూడదు, కారణం ఏమిటి అనేది తెలుసుకున్నాం కదా. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.